ఓం శ్రీ సాయిరామ్. ప్రభాత ప్రార్థన. సుషుప్తి మాతా సుమవే శిశుం తత్ అహం నిశ్చయం తత్ర పద్య కరోమి. యత్కృతం తత్ భవతు తద్వర్ధం హృది స్థితే రాగ్నిచరాచరణాం. ఉక్తం మతం దేవ తథా కృతం చ హవ్యం తతః పావనపూతమస్తు కుర్యాం న కించిత్ పరపీడనాయ పరోపి మహ్యం న తథా దునోతు. దీని భావం, పరమాత్మ, నేడు నిద్ర యొక్క గర్భం నుండి పుట్టి తిని సకల చరాచర ప్రపంచమునకు ప్రభువై నా హృదయవాసైన నిన్నే తలంచి నీ కొరకే అన్ని కార్యకలాపములను చేయపునుచున్నాను. నీకే అర్పణముగా నేను ఆడే మాటలు, తలంచే తలంపులు, చేసే కర్మలు ఇవన్నీ కూడా పవిత్రమైనవిగా కలిగించి మంచి మాటలు, మంచి తలంపులు, మంచి పనులు వచ్చినట్లు చేసి ఓ పరమాత్మ, ఎవరినీ బాధింపగా నేను బాధపడకుండానట్లుగా నన్ను నడిపించుము. గురు పౌర్ణమి నాడు బాబావారు అనుగ్రహించే దివ్యోపదేశమున ప్రతి దినము భక్తులు ప్రార్థన చేయవలసిందని సెలవిచ్చిరి. దాన్ని ఆధారముగా పుచ్చుకొని జబల్పూర్ విశ్వవిద్యాలయ సంస్కృత మహోపాధ్యాయుని శ్రీమతి దమయంతి దుంగాజీ గారు ఈ ప్రార్థనను రచించినది. సాయిరామ్.